నమస్కారం అండి. నర్సరావుపేట 2 టౌన్ పిఎస్లో సిఐగా పనిచేస్తున్నాను నేను. ఈరోజు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా 2 టౌన్ లిమిట్స్లో ఉన్నటువంటి కాసు షాపింగ్ మాలు, చంద్ర షాపింగ్ మాలు, అదేవిధంగా లాడ్జెస్, జనాలు ఎక్కువగా తిరుగుతున్న ఏరియాలో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ చెకింగ్ చేయటం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నా కానీ లేదా ఇల్లీగల్ ఏదైనా ఇల్లీగల్గా జరిగేటువంటి డ్రగ్స్ కానీ, తర్వాత ఏదైనా అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ కనబడ్డట్టయితే వాళ్ళని అదుపులో తీసుకోవడానికి చెక్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి మీకు ఎవరైనా అనుమానంగా ఉన్నటువంటి వ్యక్తులు కనిపించినా, లేదా డ్రగ్స్కి సంబంధించినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా, లేదా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏది జరిగినా అవి మీ దృష్టికి వచ్చినట్లయితే మాకు తెలియజేసినట్లయితే వెంటనే మేము రైడ్ చేసి చట్టపరమైన చర్య తీసుకుంటాం. పోలీసు వారికి సహకరించవలసిందని కోరుతున్నాం. Thank you very much.
నమస్కారం అండి. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు నరసరావుపేట 1 టౌన్ పరిధిలోని రైల్వే స్టేషను, బస్ స్టేషను, అదేవిధంగా జనావాసాలు ఎక్కువగా ఉండే షాపింగ్ కాంప్లెక్సు అన్ని ప్లేసుల్లో కూడా డాగ్ స్క్వాడ్, మెటల్ డిటెక్టర్ల ద్వారా అన్ని ఏరియాలు క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అనుమానిత వస్తువులు కానీ, అనుమానితమైన వ్యక్తులు కానీ, అదేవిధంగా మాదక ద్రవ్యాలు కానీ ఏమన్నా సరఫరా అవుతున్నాయేమోనని చెప్పేసి కోణంలో మొత్తం ప్రతి చోట కూడా క్షుణ్ణంగా వెరిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ దీనిని గమనించి మీకు ఏదన్నా అనుమానాస్పద వ్యక్తులు కానీ, అనుమానాస్పద వస్తువులు కానీ, ఏదన్నా ఎక్కడన్నా మాదక ద్రవ్యాల సరఫరా జరుగుతుందని మీకు ఏమన్నా తెలిస్తే వెంటనే పోలీసులకు తెలియజేసి సహకరించవలసిందిగా కోరుచున్నాను.